హాయ్ అండి, welcome to ABC bulls. నేను మీ శివ. ఈరోజు 29వ తారీఖు నవంబర్ 2025 అండి, ఆదివారం కోదాడ సంత వీడియో ఇది. లాస్ట్ వీకు దూడలు బాగా ఎక్కువ వచ్చాయి. ఎక్కువ రావటం వల్ల బేరగాళ్ళు ఏమో వీళ్ళు నెల్లూరు వాళ్ళు రాలేదంట, నలుగురు ఐదు మెయిన్ మెయిన్ వాళ్ళు రాలేదంట. దానివల్ల బేరాలు డల్ అయిపోవడం వల్ల, బేరగాళ్ళు బాగా నష్టపోవడం వల్ల, రేట్లు బాగా తగ్గించి అమ్ముకోవడం వల్ల ఈ వారం అయితే దూడలు తక్కువ వచ్చాయి బాగా. చూద్దాం ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో, వాటి డీటెయిల్స్ ఏంటి మొత్తం చూద్దామండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ ఒక విన్నపం, మన ABC bulls YouTube channel కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టండి అండి. ఇక ఆ వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, నెల్లూరు వాళ్ళు కొన్నారండి. ఈ వారం బేరాలన్నీ బాగా డల్గా ఉన్నాయండి. ప్రతి వారం ఈ లైను చివరిదాకా ఖాళీ ఉండేది కాదు. ఇప్పుడు చూడండి, మొత్తం కూడా 7 శాలతీలు 6 శాలతీలు ఉన్నాయి అంతే. అవి కూడా బిలో యావరేజ్ దూళ్ళు, యావరేజ్ కూడా కాదు. ఎవరన్నా ఇలా బాగా బొద్దుగున్న దాన్ని చూసి టెంప్ట్ అవుతారేమో. విడిగా ఎవరైనా సొంతగా వచ్చి తీసుకునే వాళ్ళు ఉంటే ఇలా బొద్దుగున్న వాటిని చూసి టెంప్ట్ అవుతారు. కానీ అవి మందులు వేయడం వల్ల అలా వస్తాయి. మన ఇళ్ళకి పోగానే ఏమైందంటే అది మొత్తం మందు పవర్ మొత్తం పోయి సన్నగా మన దగ్గర రాగానే ఫుడ్ సరిగ్గా తినక ఎలా పడితే అలా అయింది. కాబట్టి తీసుకునేటప్పుడు మాత్రం రైతులు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి. అది బై బర్త్ వచ్చిన బాడీనా లేదంటే మందులు వేసుకోవడం వల్ల వచ్చిన బాడీనా చూసుకోవాలి. ఇదైతే మాత్రం దూడ బొద్దుగానే ఉంది, మందులు కాదు ఇది. చిన్న చిన్న దూడలండి, సైజ్ అయితే రావు కానీ ఎవరన్నా సరదాగా పెంచుకుందాం. ఒక ఈ జత నాకు తెలిసి ఒక 20,000 లోపు ఉంటాయి. ఈ జత కూడా 25,000 ఉంటాయి అంతే. పెంచుకుందాం అనుకునే వాళ్ళకి ఇలాంటివి బాగుంటాయి. పెద్ద సైజులు అయితే రావు. ఈ రెండు ఆవు పేలే.
మీలో ఎవరికన్నా ఆవులు కానీ కోడదోళ్ళు కానీ కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మనల్ని కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి 7729053424 అండి. ఇంకొక ఆల్టర్నేటివ్ నెంబర్ వచ్చేసి 9493269682. ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీరు ఇక్కడికి వచ్చినా లేదా ఆవులు అయితే బయట అయితే మంచిగా ఉంటాయండి, చూసి ఇప్పిస్తాము. సంత అయితే పూర్తి డల్ అయిపోయిందండి ఈ వారం. ఇదంతా నిండా ఉండే, ఇక్కడంతా బాగా డల్గా ఉంది, చూడొచ్చు మీరు. ఇది కూడా బేరం జరుగుతుందండి, చూద్దాం ఎంత చదువుతున్నారు ఏంటనేది. 50,000 అడుగుతున్నారు వాళ్ళు,
బాబాయ్
ఇవ్వనన్నారు.
ఏ ప్రేమ కాన పూర్తి చెప్తాను.
ఈ దూడ వచ్చేసి
అసలు ఏలే కొట్టు నేను ఇచ్చేంతసేపు ఉండదు కొట్టు.
40,000కి అయితే ఇస్తా అంటున్నాడు. క్వార్టర్ అంటే 40,000.
నేను మరి అదే చెప్తున్నా, ఇస్తే కొట్టు ఉంటుంది ఇంతసేపు. మరి నువ్వు ఏదైనా తీసేసే కొట్టు కావన్నా వస్తారా? కాదన్నా చాలా నేను నీకు అబద్ధం అసలు ఇక నువ్వు మోకాల మీద నడుస్తున్న పని కాదన్నా, చౌక మాసాడుతుంటే కొట్టినట్లేదు.
దూడ మంచి సైజు ఉందండి. రంగు కాత బట్టలు వచ్చినాయిలే కానీ దూడ అయితే మాత్రం మంచి హెవీ సైజు ఉంది. సైజు వచ్చింది కూడా, బోన్ పవర్ ఉంది. ఇది రొమ్ము తగ్గింది, అలాగ బట్టలు ఉన్నాయి. ఇది ప్రజెంట్ 55 ఉండిద్ది నాకు తెలిసి. చిన్న దూడ. 50,000కు అడిగారు మనోళ్ళు, ఇవ్వలేదు. ఈ జత వచ్చేసి 90,000గా చెబుతున్నారండి. వ్యవసాయానికి మంచి దూడలు, బోన్ ఉంది.
నచ్చితే నేను అమ్మా 100 రూపాయలు కూడా తక్కువ చౌక మాస్టర్ అని నీ ముఖం చూసి మనం మాట్లాడుతున్నాను అసలు.
ఇక్కడ ఈ దూడ ఇందాక 40 చెప్పారు కదా, దాని బేరం జరుగుతుంది.
మా అసలు అంటే అంటే నేను మీకోసం వచ్చిన దాన్ని నువ్వు రాకుండా ఎవరికి బేరం చేయలే. 80,000 తక్కువ కాదన్న, పని కాదు. కాదన్నా, కాదులే కాదులే, ఆ లెక్కలో రాదన్న. అన్న కొట్టనా అన్న, ఏ లెక్కన పెట్టాడుతున్నావు చెప్పుతున్నా. నువ్వు తలప కట్టేసుకోపో, దోమ కట్టేసుకోపో.
జతను సెట్ చేసేటట్టున్నాడు.
రాంబాబు అన్న బాధ్యత కూడా అటు ఒట్టు నువ్వు తాళపాన కానీ కాదే పని కాదు. ఇంతసేపు తులుసుకో కాదు, పని కాదు. ఇంతసేపు అనిపిస్తా నేను.
అయిపోయిందండి, సుడులు చూసుకుంటున్నారు. ఇదిగోండి కనిపిస్తుంది ఈ దూడ ఒకటి, రెండు కలిసి రాంబాబు గారు ఇప్పించారండి. 1.30. జత అండి. దూడలు ఎలా కామెంట్ చేయండి. ఒంగోలు అండి, ఇది ఒంగోలు దూడ. ఇది చూద్దామండి.
1,30,000 చెప్పు అడుగు.
వినపడుతుందిగా, 1,30,000 చదువుతున్నాడు అంట.
అడుగు తప్పేం శాతమేనా?
అవతల మంచి సైజు వచ్చిందండి, సైజు ఉంది ప్రజెంటే. దూడ కూడా ఇది మంచి దూడ, దూడ మంచిదే కానీ దీనికి సుడి పైకి ఎక్కిందండి, సుడి కిందకు పోయింది.
ఏం కాదు రాచుడు అది.
ఒకటే కాదు, ఒకటే ఉంది, రెండు ఉండకూడదు కానీ ఒకటే ఉంది.
బేరం జరిగేది కూడా వెనక్కి పోయారండి. అవతల అటు సైడ్ మంచి దూడ అన్నాం కదా, దీనికే ఎక్కింది సుడి పైకి. అవతల దూడని బేరం చేద్దాం అనుకుంటున్నారు, చూద్దాం దానికి జత ఏమైనా సెట్ చేస్తారు బేరం. ఆ జత బేరం వెనక్కిపోయిందండి. ఎర్ర దూడ ఉంది, బాగా జంప్ ఉంది బాగా దూడ.
నగబుట్టిందండి, మంచి నగబుట్టింది దూడకి. ఇప్పుడే దిగింది, కాస్త కంగారుగా ఉంది. బేరం ఏమైనా జరిగితే దీన్ని చూద్దాం. దూడ మాత్రం మంచి దూడ అండి ఇది. రంగు అందరు లైక్ చేయలే కానీ దూడ మంచిది. నగబుట్టింది, వెనక ఉంది, బాగా సైజు కూడా వచ్చింది. ఇదిగోండి బొడ్డు ఎప్పుడైనా అలా పుట్టాల, దానికి పుట్టిన బొడ్డు పుట్టాల, అది పర్ఫెక్ట్ బొడ్డులో. ఇవన్నీ ఒంగోలు జత ఆవులండి. ఈ జతను 1 లక్ష చెప్పారు. మనోళ్ళు రాంబాబు స్వామి 85కి అడిగాడు. ఇందాక పాత సుడి ఉంది చూసారా, సుడి తప్పు ఉందని ఎనక్కిపోయింది కదా,
పర్సుల మీద తీసుకొస్తుండా స్వామి.
అది 53,000కు కొన్నారంటండి. దాని జద్ది ఇది ఆగింది. అది సైజు ఉంది, ఇది మంచి పుల్లమోడదండి, దూడ మంచిది. చూద్దాం దీన్ని ఎంత కొంటారు ఏంటి.
చూసుకో ఇప్పుడు పనికి వాళ్ళు కొంటే కావాలి వీళ్ళకి.
దూడ మాత్రం మంచి హైపర్గా ఉంది.
దాని నెంబర్ పెట్టాలి తక్కువ.
దూడ అయితే కంగారు కంగారు చేస్తుంది మొత్తానికి. 50,000కు అడిగారండి, ఇవ్వలేదు. ఈ వారం ఎందుకో ఆవులు కూడా వచ్చాయండి ఎక్కువ. కాకపోతే ఇవేవి పట్నీ కాదు. మీకు ఇప్పుడు ఒక ఓల్డ్ బ్లడ్ లైను ఒంగోలు చేత ఆవును చూపెడతాను. ఇది వచ్చేసి గిర్ క్రాస్ అండి, ఎద్దు ఇది. ఓల్డ్ బ్లడ్ లైన్ అన్నా కదా, ఇదిగోండి ఇది ఓల్డ్ బ్లడ్ లైన్ కొవ్వు ఇది ఒంగోలు జాతిలో. దీనికి ఇది సంత దాకా ఎందుకు వచ్చిందంటే బారు అంతా పర్ఫెక్ట్గా ఉంది, కానీ సంత దాకా ఎందుకు వచ్చిందంటే ఇదిగోండి పొదిగిపోయింది. దానివల్ల ఇది మంచిదైనా కూడా సంతకు రావాల్సి వచ్చింది. సంతలో రావాలంటే ఇంక ఇలాగే ఉంటుంది. ఏదన్నా ఒకటి దూడ టైప్లో కానీ ఎప్పుడన్నా ఒకటి మంచిది వచ్చింది. వేపన పసింగ కలిసిన అలకబట్టంది, ఎర్రబట్టండి, ఎర్ర అలకలండి, నల్ల అలకలు కాదు. చూడిది ముదురు ఉండి వేపన పసింది ఇది. అలా బట్టలో వేపన పసిమి. వేపన పసిమి ఎలా అంటే ఐడెంటిఫై చేసేది. ముట్టి వచ్చేసి అదిగోండి ఆరెంజ్ కలర్లో ఉండిద్ది. కన్ను బ్లాక్ కాకుండా రెప్పలు వేయకుండా ఆరెంజ్ కలర్లో ఉంటాయి. నేను గట్టిగా కూడా చూడండి, వైటిష్ వచ్చింది లైట్గా. తోక ప్యూర్ పాలబట్ట అయితే కాదు ఇది. బట్టలో కావాలనుకునే వాళ్ళకి మాత్రం మంచిదే. మంచి సైజు ఉందండి ఇది. ఇప్పుడైతే మంచి సైజు ఉంది.
8 నెలల తోడేనండి.
ఈ రెండింటిని జత చేశారండి.
లేదేలమ్మా
ఇదొకటి,
చెప్పు చెబుతా.
ఇదొకటి. జత ఎంత చదువుతున్నారు ఏందో చూద్దాం.
ఎంత? ఏడి జిలేబీ జిలేబీ.
45,000 అడిగారండి, ఇవ్వలేదు. వీళ్ళు 52 చెప్పారు. రేటు వేరియన్స్ ఉంది.
వాళ్ళు 40 కనిపిస్తుంది.
80 రూపాయలు చూడన్న, ఎంత సైజు ఉందన్న. ఈ ఇంత సైజు కూడా దొరికిందా నీకు? తలకాయ ముఖం చూడు, ముఖం చూడు, కొట్టి ఎంత నడిపాం, ఎంత నడిపాం పోతే కొద్దిగుందా? 57 సైజు ఉంటే ఏ లేవు తప్పులు చెప్పనా?
బోను అంతా బాగుందండి ఇది.
ఎందుకని తప్పు లేదన్నా.
ఇవ్వలేదండి, బేరం అయితే జరగలేదు, వెళ్ళిపోతున్నారు.
తప్పులేవు. కాదు, వెనకడి కాదు, కింద తప్పుకోలేదన్నా.
ఎవరన్నారండి అతన్ని 45కి వెళ్ళిపోతున్నారు. పుంగనూరు కోడదోడండి ఇది. ప్యూర్ కాదు, హైట్ తక్కువనే ప్యూర్ కాదు. పుంగనూరు కొన్ని పారామీటర్స్ ఉంటాయి. బోను హెవీ బోన్ ఉండిద్ది, తోక కింద నేల కానిద్ది. అది పుంగనూరుకి హైట్ తక్కువలో. ఇది క్రాస్ కాకపోతే హైట్ తక్కువ ఒకటే దీనికి చెప్పదగ్గది. ఇదిగోండి, ఇది కూడా పుంగనూరు కోడదోడే. ప్యూర్ ఒంగోలు జాతి ఆవులండి ఇవి. ఇటు సైడు ఈ ఆవులతోటి వ్యవసాయం చేపిస్తుంటారు.
వ్యవసాయాలు అయిపోయినాయి కదా, ఇక అమ్మకానికి వచ్చింది. ఇది సైజు ఉండిద్దండి 58 పక్క. 58 కాదు 60 ఉండిద్ది ఇది. 60 ప్యూర్ ఒంగోలు. తోక మట్ట నిలబడితే అలా ఉండాలి. చూద్దాం. సూడిదైతే మాత్రం మన వాళ్ళు ఉన్నారు, దీని వాళ్ళు సెట్ చేయడానికి చూద్దాం. దీన్ని వ్యవసాయం చేసింది, మంచి సైజు, హెవీ సైజు. నానా కొలతేస్తున్నాడండి, ఎంత ఉందో చూద్దాం.
కొత్త.
2 3 3
54, ఈ 4 4 58.
బెత్త 58. ఇంకా అంతమించి పెరగదుకేమా?
ఏం పెరిగిద్దిరా?
58 ఉండింది సైజు. కాకపోతే ప్యూర్ ఒంగోలు. నవనలుపులు ఉన్నాయి చూడండి, ముట్టె, కళ్ళు, చెవులు,
దాని మీద ఉండదు, రెండు ఒకటే.
గట్టెలు, వెనకాల మడి, తోక. రెండు ఒకలైనా సింగిల్గానే అమ్ముతారుగా. అవి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్యూర్ ఒంగోలు పేద చూడండి ఇది.
కాదు, కాళ్ళకి నలుపులు.
కాళ్ళకు ఉన్నాయి నలుపులు కింద.
50 50 చేతులు.
51 ఉంటుంది అనుకుంటున్నా.
50.
51 ఉందా? ఈ మార్నింగ్ మనం షార్ట్లో పెట్టిన చూడండి ఈ జత, ఈ పేరు రాంబాబు స్వామి ఇప్పించారు. ఎవరికి ఇప్పించారు, ఎందుకు ఇప్పించారు, ఎవరు ఉన్నారని చూద్దాం. ఒక్క నిమిషం కనుక్కొని చెప్తాను. ఈ జత ఎందుకు ఇప్పించారు స్వామి?
ఆ దూడ అయితే 60,000, 65,000, 65,000 స్వామి ఇది.
ఇదా?
ఇది 65,000.
ఇది
ఇదేమో 60,000. జత వచ్చేసి 1.25.
60, 1.25 పడ్డాయి.
ఇదండి ఈ వారం సంత. సంత అయితే బాగా డల్గా ఉంది చూడండి. అసలు అటు నెల్లూరు వాళ్ళు కూడా ఏమి లేవు. పోయిన వారం పడింది అందరికి దెబ్బ. సంత అయితే డల్గా ఉందండి. ఇది పరిస్థితి. సంత వీడియో ఫుల్ వీడియో ఇదండి. మరో సరికొత్త వీడియోతోటి మళ్ళీ వచ్చేవారం డిసెంబర్ మొదటి వారంలో మళ్ళీ కలుద్దామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను వీడియోని లైక్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఉంటే.